ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. తెసలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే మనుషులు ఇచ్చిన వాగ్దానాలు ఎప్పుడూ నెరవేర్చలేకపోవచ్చు. మనమందరము మనుషుల నమ్మక ద్రోహము వలన బాధపడిన సందర్భాలు అనేకము ఉండి ఉంటాయి. కానీ ఈ వాక్యము మనకు గుర్తు చేస్తుంది, మన ప్రభు ఎప్పుడూ నమ్మదగినవాడు. ఆయన తన వాగ్దానాన్ని మార్చడు. ప్రతి దుష్టత్వము నుండి ఆయన మనల్ని కాపాడి రక్షింపగల సమర్థుడు. దేవుని పైన నమ్మకముంచండి. దేవుని పైన నమ్మకము ఉంచబడిన వారు ఎప్పుడు భయము లేకుండా, కలువరము లేకుండా ధైర్యముతో జీవించగలరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదివినట్లయితే, మిమ్మును తన కుమారుడైన మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క సహవాసములోనికి పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అన్న వచనము ప్రకారము మన జీవితములోని ప్రతి పరిస్థితిలో ఆయన విశ్వాసపాత్రుడు. ప్రియులారా, ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి చేతిని పట్టుకొని రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఆ పిల్లవాడు తడబడినా తండ్రి వదలడు. అది పిల్లవాడి శక్తి కాదు, కానీ తండ్రి పట్టుదల మీద భద్రత ఆధారపడి ఉంటుంది. అలాగుననే మనము దేవుని చేతిలో ఉన్నప్పుడు ఆయన విశ్వాసపాత్రుడిగా మిమ్మల్ని వదిలే దేవుడు కాదు. ఎంతోమంది ఈ రాత్రి వారి ఎదుట ఉన్న సమస్యలను చూసి ఎంతో భయపడుతుంటారు. వారి దృష్టి వారి సమస్యలపైనే, వారికి ఉన్న ఇబ్బందులపైనే ఉంటుంది. కానీ దేవుని పైన మాత్రం పెట్టలేకపోతున్నారు. అందు నిమిత్తమునే వారి హృదయములో కల్వరము, వారి జీవితములో భయము ఆవరిస్తూ ఉంటాయి. పరిశుద్ధ లేఖన భాగము మనకు నమ్మకాన్నిస్తుంది. అదేమిటంటే దేవుడు నమ్మకమైన వాడు అని. ఎంత నమ్మదగిన వాడు అనంటే మనల్ని మనము మోసము చేసుకోవచ్చేమో, కానీ దేవుడు మాత్రము మనల్ని మోసము చేయడు. మనము చూడవచ్చు, ఈ లోకంలో చాలాసార్లు నమ్మకూడని వారిని నమ్మి మోసపోతుంటాం.
వారు వాస్తవానికి మొదట నమ్మకత్వము కలిగి ఉంటారు. కానీ ఒకానొక సమయంలో డబ్బుకో భయానికో దేనికైనా ఆశపడి వారు మారిపోతుంటారు. నమ్మకత్వము అనగా ఎన్నడూ కూడా మారని, మార్పులేని హృదయము కలిగి ఉండటము. పరిస్థితులను బట్టి, బంధుత్వాన్ని బట్టి, ఈ లోక కార్యములను బట్టి మారకుండా జీవించడమే నమ్మకత్వము. అయితే అటువంటి హృదయము దాదాపు ఏ మనిషిలో ఈ రోజుల్లో మనము చూడలేము. కేవలము దేవుడు మాత్రమే నమ్మదగినవాడు. కొన్నిసార్లు మన ఎదురుగా ఉన్న పరిస్థితులు, మనకెదురవుతున్న సమస్యలను చూసి మనము కలవరపడి ఏంటి ఇది ఇలా జరుగుతుంది అని బాధపడుతూ ఉంటాము. కానీ వాక్యము సెలవిస్తుంది, దేవుణ్ణి ప్రేమించు వారికి ఎప్పుడు కూడా వ్యతిరేకత ఉండదు. అన్ని కూడా సమస్తము సమకూడి మంచి చేయడానికి జరుగుతాయి, కానీ మనకు విరోధముగా కాదు అని మనము గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మనలని స్థిరపరుస్తాడు. క్రైస్తవ జీవితములో తడపడే పరిస్థితులు వస్తాయి. సందేహాలు, కష్టాలు, శోధనలు, వ్యతిరేకతలు ఇవన్నీ మనలను కదిలించడానికి ప్రయత్నిస్తాయి. కానీ ప్రభు తన వాక్యముతో, తన ఆత్మతో, తన శాంతితో మన హృదయాలను స్థిరపరుస్తాడు. ప్రియులారా, భూకంపములో ఇల్లు కూలిపోతాయి, కానీ బలమైన పునాది మీద నిర్మింపబడిన భవనము శాశ్వతముగా నిలబడి ఉంటుంది. మన జీవితము కూడా ఆ విధముగానే దేవుని వాక్యముపై నిలబడితే ఏ కదలిక వచ్చినా అది స్థిరముగా ఉంటుంది. పౌలు భక్తుడు ఈ సందర్భంలో తెసలోనిక సంఘమునకు పత్రిక రాస్తూ అంటున్నాడు, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి, విశ్వాసము అందరికీ లేదు అని రాయబడి ఉన్న ప్రకారము పౌలు భక్తుని పరిచర్యలో ఎన్నో ఆటంకాలు కలిగాయి. ఎంతోమంది పౌలు భక్తుడిని అడ్డుకోవడము కోసము ఆరాటపడ్డారు. అవసరమైతే చంపడానికి చూశారు. వీరి చేతిలో నేనెంత మాత్రము పడను, ఎందుకంటే నా దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మాకు తన దేవదూతలను కావలి అనుగ్రహించాడు. ప్రతి దుష్టత్వము నుండి మాకు హాని చేయి వారి చేతిలో నుండి ఆయనే మమ్మల్ని రక్షిస్తాడని తెసలోనిక సంఘానికి రాస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు మనము ఎవరినో నమ్మి వారి వెంట వెళితే ఏదైనా భయంకరమైన పరిస్థితి ఏర్పడితే వారు మనల్ని వదిలివేసి వెళ్ళిపోవచ్చేమో గాని మనము నమ్ముకున్న దేవుడు మనల్ని ఎప్పుడూ వదిలిపెట్టడు. ఆయన తప్పక మనల్ని కాపాడుతాడు. అందుకే ఆయన దుష్టత్వము నుండి మనల్ని కాపాడే దేవుడై ఉన్నాడు. మన జీవితంలో సాతాను ఎప్పుడు మనలను కూలగొట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ ప్రభు మనకు రక్షణ కవచముగా శాశ్వత కాలముంటాడు. అందుకే కీర్తనకారుడైన దావీదు నూట ఇరవై ఒకటో సంకీర్తన ఏడో వచనములో యెహోవా నిన్ను సమస్త కీడు నుండి కాపాడును అని వ్రాసి ఉన్న ప్రకారము ఒక తల్లి తన పిల్లవాడిని పాఠశాలకు తీసుకొని వెళుతున్నప్పుడు, రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా తన చేతిని పట్టుకొని లేదా తన చేతిలో ఎత్తుకొని ఆ వాహనాలు వస్తున్నా కూడా ఆ చిన్న పిల్లవాడిని తన ఒడిలో కాపాడుతుంది. పిల్లవాడి రక్షణ తల్లి జాగ్రత్తలో ఉంది. అలాగే మన రక్షణ కూడా మన ప్రభు చేతిలో ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగంలో దానియేలు సింహపు బోనులో సింహపు బోనులోనికి ఎందుకు వెళ్ళాడు? తాను తన కోసము చేసుకున్న లేదా తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కాదు. ప్రతికూల సమయంలో దేవుని కోసము నిలబడ్డాడు. తన ప్రాణము గురించి ఆలోచించలేదు, తన ఉద్యోగ భవిష్యత్తును గురించి ఆలోచించలేదు. కానీ దేవుణ్ణి నమ్మాడు. అంతే. దేవుడు వదిలిపెట్టాడా? సింహాల మధ్యలోనికి వెళ్ళిన తర్వాత దానియేలు నీకు నాకు ఏమి సంబంధము లేదు అని దేవుడు విడిచిపెట్టలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా మనుషులైతే ఖచ్చితంగా అలాగే చేసేవారు. కానీ ఇక్కడ ఉంది లోక సృష్టికర్త అయినటువంటి సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, పరిస్థితులను బట్టి ఈ లోక స్థితిగతులను బట్టి మారకుండా ఏకరీతిగా ఉండే దేవుడు. కాబట్టి దానియేలును విడువక రక్షించాడు. దుష్ట మనుషుల చేతిలో నుండి, వారి ఆలోచనల చేతిలో నుండి దానియేలు కాపాడబడి స్థిరపరచబడ్డాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య నిన్ను విడిచే దేవుడు కాదు. కష్టము వచ్చిందని, నీకు సమస్య ఎదురైందని, నువ్వు శోధనలో ఉన్నావని ఆయన నిన్ను మోసము చేయడు, నిన్ను వదిలివేయడు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. ఆయన తప్పకుండా నిన్ను, నన్ను, మనల్ని అందరినీ కాపాడుతాడు. నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ అనారోగ్యముతో ఉన్నావో, నువ్వు ఏ బలహీనతతో కృంగిపోతున్నావో, ఏ ఆర్థిక పరమైన కష్టాన్ని బట్టి దిగులు చెందుతున్నావో దేవుడి రాత్రి చూస్తున్నాడు. ఆయనపై నమ్మకము పెట్టుకున్న నిన్ను దేవుడు మోసము చేయడు. దుష్టుల చేతి నుండి, భయంకరమైన పరిస్థితుల చేతుల్లో నుండి దేవుడు తప్పకుండా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను కాపాడుతాడు. కాబట్టి ధైర్యముగా ఉండు. లోక పరిస్థితులను చూసి భయపడకు. ఎవరెన్ని మాటలు చెబుతున్నా బలహీన పడకు. నువ్వు నమ్మిన యేసు క్రీస్తు ప్రభు వైపే చూడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. కాబట్టి తప్పకుండా ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు రక్షించబడతావు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము మన జీవితాలలో, మన కుటుంబములో, మన హృదయములో ఫలభరితముగా ఉండులాగున విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కనికరము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా పిలుచువాడవు, నీకే స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు. అవును తండ్రి, ప్రతి దుష్టత్వము నుండి మమ్మల్ని కాపాడి రక్షింపగల సమర్థుడవని తండ్రి మీ పైనే నమ్మకము ఉంచిన వారు ఏనాడు కూడా భయము లేకుండా, కలువరము లేకుండా ధైర్యముతో జీవించగలరని ప్రభువా ఈ రాత్రి మీ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడారు. మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, బలపరిచారు, లేవనెత్తారు. అందును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, మీరు మార్పు లేని విధముగానే మా పరిస్థితులను బట్టి మమ్మల్ని కష్టములో వదిలివేసేవారు కాదు. అయ్యా, కష్టాలలో మాతో కూడా ఉండేవాడవు, శోధనల నుండి మమ్మల్ని తప్పించే దేవుడవు తండ్రి, మీకే స్తోత్రాలు. ఎందరైతే బిడ్డలు మీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారికి వచ్చిన కష్టాన్ని బట్టి, వారికి వచ్చిన శోధనను బట్టి, వారికున్న దిగులును బట్టి, వేదనను బట్టి మీ వైపు చూస్తూ మీ సన్నిధిలో మొరపెడుతున్నారో అయా ప్రతి బిడ్డకున్నటువంటి సమస్యను మీ పరిశుద్ధ నామములో తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ క్షణమే బిడ్డలకు కావలసిన సమస్తమును అనుగ్రహించి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని చేరవలసిన గమ్యస్థానానికి సురక్షితముగా, క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపించి అయా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకొనండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తముని మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము చేత ఆశీర్వదించి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించునగా కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆయురారోగ్యములు దయచేసి బిడ్డల చేయి పట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అక్కడ మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిల్వ మార్గంలో నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఏకాకిగా ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, మంచి సంబంధాలు రాక కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ భయంకరమైనటువంటి వర్షాల ద్వారా వరదలలో చిక్కుకొని ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఏ బిడ్డ, ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటి చేత, ఈ ఆశ చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఈ రాత్రి అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి దేవా వారి జీవితాలలో ఉన్న ప్రతి లోటును తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.